సుధీర్ వస్తే నాకు పెళ్ళి చేయండి అంటూ లైవ్లో ఇంద్రజాని అడిగిందట రష్మి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే సుధీర్ ఎప్పుడైతే హీరోగా సినిమాలు చేస్తున్నారో అప్పటి నుంచి కూడా బుల్లితెరకు చాలా చాలా దూరంగా ఉన్నాడని చెప్పాలి. అంతకుముందు జబర్దస్త్ షోలో చేసిన సుధీర్ ఎప్పుడు కూడా రష్మి పక్కనే ఉంటూ ఆ ప్రోగ్రాంలలో కాకుండా అలా స్కిట్లోనే కాకుండా ఇప్పుడు యాంకరింగ్ కూడా ఇద్దరు కలిసి చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే సుధీర్ మరి హీరోగా సినిమాలు చేయడం మొదలు పెట్టాడో అప్పటి నుంచి కూడా మరి బుల్లితెరకు రావడం చాలా దూరం అయిపోయాడని చెప్పాలి. బుల్లితెరలో సుధీర్ని చూడాలంటేనే చాలా కరువైపోయింది. ఇక ఆ ఎదురు చూపులలో రష్మి ఉంది అని కూడా చెప్పచ్చు. సినిమాల కోసం వెళ్ళిన సుధీర్ ఇంకా బుల్లితెరకు మరి ఎంట్రీ ఇవ్వట్లేడు, ఏంటి నా పక్కనే ఉండట్లేడు, యాంకరింగ్ చేయడానికి కూడా ఒక్కదాన్ని నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అంటూ ఎంతో ఫీల్ అయిపోతూ ఉందట రష్మి. ఈ నేపథ్యంలో తనకి ఇంద్రజ గారు చాలా క్లోజ్గా ఉంటారు. ఎలాంటి విషయమైనా సరే ఇంద్రజ గారితో పంచుకునే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి రష్మి. అలా మరి సుధీర్ విషయంలో కూడా ఇంద్రజ గారితో మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఇప్పట్లో సుధీర్ వస్తే మాత్రం ఖచ్చితంగా నాకు పెళ్ళి చేసేయండి మేడం, మీరే మాట్లాడాలి మా పెళ్లి విషయంలో అంటూ కూడా రష్మి మరి ఇంద్రజ గారితో అన్నట్లుగా వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.